ఈరోజు మీరు చూస్తే ఈ మహేష్ రెడ్డి అనే వ్యక్తికి పర్సనల్ అకౌంట్కి డబ్బులు వేసినారు. పర్సనల్ అకౌంట్, అతని పర్సనల్ అకౌంట్కి ఇదిగోండి ఇవన్నీ సాక్ష్యాధారాలు. పర్సనల్ అకౌంట్కి అతనికి వేసినారు ఇన్ని డబ్బులు అని చెప్పి చూపిస్తున్నా కానీ ఎక్కడ కూడా పోలీసులు ఇప్పటివరకు దాని మీద కేసు కట్టకుండా ఏమన్నా అంటే హెల్త్ అండ్ వెల్నెస్కే కదా చేసింది, కేసు ఫైల్ అయింది కాబట్టి మీరు కూడా అక్కడికే వెళ్ళండి అది ఇది అని చెప్పేసి ఏదో తూతూ మంత్రంగా చేతులు దుప్పుకుండే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు?
వీరారెడ్డి, రాజారెడ్డి, మహేష్ వీళ్ళ ముగ్గురు మీద కూడా నిన్న మధ్యాహ్నము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ముగ్గురిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టడానికి వీల్లేదు. ఎంక్వైరీ కరెక్ట్ గా ఎంక్వైరీ చేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నా కూడా వీళ్ళ వీళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి లేకుండా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. అదొకటి. రెండోది, నేను ఇందాక వాళ్ళందరి ముందరే అనిత గారితో, హోమ్ మినిస్టర్ గారితో, అనిత గారితో మాట్లాడడం జరిగింది, డిఐజీ గారితో మాట్లాడడం జరిగింది, ఇది నేను డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మూడు టీంలు వీళ్ళ వీళ్ళ కోసం వెతుకు వెతుకుతున్నారు. ఆల్రెడీ మూడు టీంలు వెళ్ళాయి. తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటాము, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. బాధితులకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇప్పిస్తామని చెప్పి నేను హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు కర్నూలు దాటిన తర్వాత ఇట్లా రాస్తారోక్ చేస్తున్నారన్న విషయం నాకు తెలిసింది. నేను వాళ్ళకి ఇది చేయాలో అది చేయాలో ఎవరినో కాపాడాల్సిన అవసరం నాకు లేదు. నేను ప్రతిపక్షంలో ఉన్నా.
వైసీపీ నాయకులు ఏ విధంగా తయారైనారంటే, మేము అంటే వీళ్ళు స్పందించరు, అదే వీళ్ళ జోబులకు వచ్చే డబ్బులు మేము ఆపుతున్నామంటే ప్రెస్ మీట్లు పెడతారు. ఆళ్లగడ్డలో ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోతుందని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి పెట్టి మాట్లాడిన నాయకులు మరి ఇన్ని రోజుల నుంచి ఆ బాధితులు నిన్న ధర్నాకి మొన్న ధర్నాకి ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే వైసీపీ నాయకులు ఎందుకు స్పందించారు?
గత మూడు రోజుల నుండి దొన్నిపాడు మండలంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి దాదాపు ప్రజల దగ్గర నుండి ప్రతి ఒక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి కలెక్ట్ చేశారు. కొన్ని వేల మందితో, దాదాపు పదిహేను వందలు రెండు వేల మందితో కలెక్ట్ చేశారు. దీని వెనక ఎవరున్నారు? ఇలాంటి స్కామ్ జరుగుతుంది, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది అక్కడ.
ఈ స్కామ్ జరిగి స్టార్ట్ అయింది రెండు సంవత్సరాల క్రితము. మరి ఇదే మహేష్ ఇదే మహేష్ రెడ్డి మరి గంగులతో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి జగన్ తో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి మీద గంగుల నాని భుజం పైన చేసుకొని తిరుగుతున్న ఫోటోలు లేవా? మరి అప్పుడు అప్పుడు మీ పార్టీలో స్టార్ట్ అయిన ఈ స్కామ్ ఈ రోజు మా పార్టీలో వచ్చినప్పుడు బయటపడింది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము ఎంకరేజ్ చేసేదానికి ఎవరు కూడా, ఎవరైనా సరే ఏ పార్టీకి సంబంధించినా ఏ వర్గంకి సంబంధించినా ప్రజలకి నష్టం జరిగి ప్రజల్ని మోసం చేసే వాళ్ళు ఎవరిని కూడా ఈ పార్టీ క్షమించదు.